రేపు మనకు శనివారముతో కూడిన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా యాలకులతో ఇలా చేయండి. ఎందుకంటే శనివారముతో పౌర్ణమి కూడి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, యాలకులతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య నుంచి కూడా మీరు బయటపడతారు. మీ కోరికలను కూడా మీరు తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాలకులతో ఈ పరిహారం చేయండి. పౌర్ణమి శనివారం కలిసి రావటం చాలా విశేషమని కూడా మనకు మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు కదా. కావున మనం ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా చాలా చిన్న పరిహారం మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టకరం కదా, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అది కూడా మనకేంటంటే శనివారం రావటం ఇంకా విశేషం. ఇది చాలా పవర్ఫుల్గా వస్తున్న పౌర్ణమి. అంటే మనం 2 రోజులు కదా పౌర్ణమి, కాబట్టి రేపటితో మనకు పౌర్ణమి ముగుస్తుంది. కాబట్టి మీరు ఏంటంటేనండి మర్చిపోకుండా యాలకులతో ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ముందు చెప్పుకునే పరిహారం ఏంటంటే ధనానికి సంబంధించింది. అంటే చాలామందికి కూడా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో కూడా వారికి అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ యాలకుల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ యాలకుల పరిహారం ఏంటంటే ధనాన్ని అంటే రప్పించుకోవటానికి, ఆకర్షించుకోవటానికి ముఖ్యంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మీరు అంటే ఈ పరిహారం అనేది రేపు అంటే ఉదయం 10 లోపే చేసుకోండి. అలా గనక మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి డబ్బుకు లోటు అనేది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా ఎలా ఈ పరిహారాన్ని చేసుకుంటే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే గనకనండి, పౌర్ణమి తిథి రోజున మనం మర్చిపోకుండా యాలకులతో పరిహారం అనేది ఖచ్చితంగా చెయ్యాలి. చాలామంది కూడా చేస్తారు. ఎందుకంటే యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారు చాలా ఇష్టంగా యాలకులని అంటే అమ్మవారు స్వయంగా ఏంటంటే ఇష్టపడుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనకు సుగంధ ద్రవ్యాలు యాలకులను ఒకటిగా సూచిస్తూ ఉంటారు. యాలకులు చాలా వరకు కూడా అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి యాలకులతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. నార్మల్గా 21 యాలకులను తీసుకొని దాన్ని మాలలాగా అంటే చక్కగా ఆ సూదితో చక్కగా ఏంటంటే ఒక దారం సహాయంతో ఒక మాలలాగా గుచ్చి అమ్మవారికి 21 యాలకుల మాలని సమర్పిస్తారు. అలా చేయటం వల్ల ఏంటంటే అనంత సంపద మన సొంతమవుతుందని, అలానే కాకుండా ఏంటంటే సంపద మనకు అంటే ప్రాప్తం అవుతుందని, అలానే కాకుండా ఏంటంటే యాలకుల మాలను అమ్మవారికి సమర్పించడం వల్ల మంచి జరుగుతుందని కూడా చాలామంది నమ్ముతారు. కానీ వాస్తవానికి శాస్త్రాల ప్రకారం ఏంటంటే చక్కగా ధనాన్ని ఆకర్షించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. యాలకులు డబ్బుని ఆకర్షిస్తాయి. డబ్బు లేదు అని మనం బాధపడుతున్నాం కదా, అలాంటి ధనాన్ని మనకు అంటే తెచ్చి పెట్టుకునేలాగా యాలకులు పనిచేస్తాయండి. డబ్బుని ఏదో ఒక రూపంలో మనకు ఆకర్షించేలాగా, ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చేలాగా చేయటానికి ఈ యాలకులు అనేవి ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే యాలకులతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మన పూజ గదిలో మనం అంతా కూడా అంటే పూజ అంటే నార్మల్గా దీపం పెట్టుకోవడం ఇవన్నీ నార్మల్గా రెగ్యులర్గా మనం చేస్తాం. రేపు శనివారం కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు పిండి దీపారాధన చేయండి, నార్మల్ దీపారాధన చేయండి. కానీ ఆ దీపంలో కూడా మీరు ఏంటంటే ఒక యాలక్కాయని వేసి పెట్టుకోండి, మంచిదనమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు 5 యాలకులు తీసుకోవచ్చు, 11 యాలకులు తీసుకోవచ్చు, అలానే కాకుండా ఏంటంటే 7 కూడా యాలకులను తీసుకోవచ్చు. లేదు మేము ఒక్కరమే అంటే పెట్టుకోవాలనుకుంటాం యాలకులని అనుకునేవారు కూడా ఏంటంటే ఒక 2, 5, 7 అలానే కాకుండా 11 ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇందులో ఇప్పుడు మనం చెప్పే సంఖ్యల్లో ఏదైనా సరే ఎన్నైనా సరే యాలకుల్ని తీసుకోవచ్చు అనమాట. ఇలా యాలకుల్ని తీసుకున్న తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, అంటే అమ్మవారి పటం ముందు పెట్టేటప్పుడు ఒక ఆకు మీద పెట్టేసి అమ్మవారికి అంటే ఆ ఆకులని ఆకు మీద పెట్టిన యాలకులని అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే మీరు మీ సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, సంకల్పం ఎప్పుడు కూడా మనం గట్టిదై ఉండాలి. అంటే మనం మనస్ఫూర్తిగా అంటే మనము అమ్మవారిని కోరుకోవాలన్నమాట. అమ్మ ఇది మేము డబ్బు కోసం చేస్తున్నాము, డబ్బనే కాదు నార్మల్గా మీకు ఏదైనా సమస్య ఉంటే అది కూడా పోవాలి. ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే డబ్బుకు సంబంధించిన సమస్య, అతి పెద్ద పెద్ద సమస్యలు ఉంటూ ఉంటాయి. చాలామందికి కూడా డబ్బు లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. ఒక్కొక్కసారి మనకి ఏంటంటే రూపాయి కూడా పుట్టదు కదా. అలాంటి సమస్యలు మాకు రావద్దు అనేసి మన సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందేలాగా చూడు తల్లి అనేసి మన సంకల్పం చెప్పుకొని కాసేపు మనం పెట్టిన అంటే యాలకులు ఆకు మీద మీరు తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏ ఆకైనా సరే తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆకులు ఆ సమయానికి లేవంటే ఒక నార్మల్గా స్టీల్ ప్లేట్ కానీ లేదంటే మీ దగ్గర ఉండే ప్లేట్లు చిన్న ప్లేట్లో పెట్టుకోండి. ఆ ప్లేట్లో పెట్టి కూడా అమ్మవారికి సమర్పించండి. ఆ సమర్పించిన తర్వాత సంకల్పం చెప్పుకొని అమ్మవారి పటం ముందు వదిలేసి ఇంకా తర్వాత కాసేపు వదిలేసిన తర్వాత వాటిని తీసేసుకొని గుర్తుపెట్టుకోండి, మీరు అవి అమ్మవారి యొక్క రూపం అనుకుని భావించుకోండి. అంటే మనము అంటే ఆ యాలకులు అమ్మవారి స్వరూపం, అమ్మవారి రూపంగా భావించుకొని వాటిని మీరు వ్యాపారం చేస్తున్నారు. ఏ వ్యాపారమైనా పర్వాలేదండి, ఆ వ్యాపారంలో మీకు అంటే మీరు ఆశించినంత లాభాలు లేవు, అంత ధనం మీకు రావటం లేదు, అంత డబ్బు మా చేతికి అందటం లేదు, మేము ఒక అంటే ఏదో చిన్న కొట్టును మేము నడిపిస్తున్నాము, అందులో కూడా మాకు అంత ప్రాఫిట్ అనేది లేదండి, అంత లాభాలు అనేవి లేవనుకునేవారు ఈ యొక్క యాలకుల నుంచి 2 కానీ లేదంటే 5 కానీ 3 కానీ ఎన్నైనా సరే మీరు ఆ గల్లా పెట్టెలో కానీ లేదంటే మీరు పెట్టుకునే బాక్స్ డబ్బులు ఉంటాయి కదా అందులో కానీ, మీ యొక్క వ్యాలెట్ ఉంటుంది కదా అందులో కానీ, లేదంటే ఆడవాళ్ళు పర్సెస్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా కానీ మనకైతే డబ్బు అనేది రావటం అనేది జరుగుతుంది. గుర్తు పెట్టుకోండి, పెట్టుకున్న వెంటనే మీకు లక్షలు కోట్లు వచ్చి పడతాయని కాదండి. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు డబ్బు వస్తుంది, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ఆకర్షిస్తుంది అనమాట. మన దగ్గరికి వస్తుంది ఏదో ఒక రూపంలో డబ్బు. కానీ ఒకటేసారి మీకు లక్షలు కోట్లు వస్తాయని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరగటం లేదనమాట. ఎందుకంటే మనకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది, అది మన చేతికి అందుతుంది, ఆ తల్లి మనని చల్లగా చూస్తుంది, ధనానికి లోటు లేకుండా చేస్తుందన్నమాట. కాబట్టి ఇలా మీరేంటంటే మీ దగ్గర పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనకు కంటిన్యూగా పనిచేస్తుంది అంటే కంటిన్యూగా పనిచేస్తుంది. కానీ మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది. పాతవి తీయండి, రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే వేప చెట్టు మొదట్లో కానీ మీకు దగ్గరలో ఉండే ఏవైనా పచ్చని వృక్షాల్లో కానీ లేదంటే మనకు ఉండే కొన్ని ప్రదేశాలలో కానీ ఎక్కడైనా సరే వాటిని పడేయండి. పడేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే కొత్తవి ఇలాగే యాజ్ it ఈజ్గా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా డబ్బుకు అనేది కొరత రాదు, గుర్తుపెట్టుకోండి. ఇది పెట్టుకున్న తర్వాత మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అంటే ఈ రోజు పెట్టుకుంటారనుకోండి, ఇప్పుడు పౌర్ణమి ఈ రోజు మేము పూజించుకున్నాం, ఆ తర్వాత మేము పెట్టుకున్నామండి, అయినప్పటికీ కూడా మాకు డబ్బు రాలేదు, 2 రోజులు అయిపోయింది అయినా మాకు డబ్బు రాలేదు, చాలా మందికి ఇలా ఉంటుంటుంది కదా. గుర్తు పెట్టుకోండి, 48 గంటలు గడిచిన తర్వాత ధనం అనేది మనం ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు కూడా మన దగ్గరికి డబ్బు వస్తుంది. మనం ఎక్కడ ఆ రూపాయి కూడా మనకు పుట్టని చోట కూడా డబ్బు పుట్టడానికి అవకాశం ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే ఒక్క రూపాయి కూడా మాకు అంటే రాదు, ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వరు, మేము అప్పుగా అడిగినా కానీ మాకు అసలు ఎందుకోనండి మా దరిద్రం ఏందో అని ఇలా బాధపడుతుంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. మనస్ఫూర్తిగా అంటే మీరు పరిపూర్ణ నమ్మకంతో పరిహారం అయితే ప్రయత్నించండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది చాలా అంటే పురాతనమైన పరిహారము, పౌర్ణమి తిథుల్లోనే ఎక్కువగా చేయబడుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట పురాణ గ్రంథంలో. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమికి మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఒకవేళ ధనం లేకుంటే రావటానికి అవకాశం ఉంటుంది. డబ్బు రావటం లేదని మీరు బాధపడుతున్నా సరే ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది. ఇవ్వాల్సిన ధనాన్ని కూడా మీరు రప్పించుకోవచ్చు. వ్యాపార సంస్థల్లో కూడా ధనాన్ని రప్పించుకోవటానికి కూడా ఈ యొక్క పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకు పౌర్ణమి రోజే చేయాలంటే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైనది, యాలకులు అమ్మవారు ఇష్టపడతారు కాబట్టి యాలకులతో పరిహారం చేస్తే తప్పకుండా వస్తుంది. అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా సూచించేవి యాలకులు కూడా అని చెప్పొచ్చు. అమ్మవారు చాలా ఇష్టపడే వస్తువుల్లో యాలకులు కూడా ఒకటిగా చెప్పొచ్చు. కాబట్టి ఇవి ప్రకృతివి నుంచి మనకు లభిస్తాయి కాబట్టి ఇవి చాలా శక్తివంతమైనవిగా పరిగణించబడతాయి. కావున మనకు ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే మీరు ఈ పరిహారం చేయండి, నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది, ధనం కూడా వస్తుంది. లక్షలైతే రావు, గుర్తుపెట్టుకోండి. ఎంతో మనకు మనం ఆశించినంత డబ్బు వస్తుంది, అంతలో మనమైతే తృప్తిగా ఉండగలుగుతామండి. కావున ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇది రెండో పరిహారం, ఇది కూడా ఇదే రోజు చేయొచ్చు. ఇది సాయంత్రం లోపు చేసుకోండి. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే ఉదయం 10 గంటల లోపు మనం చేసుకోవాలని చెప్పాం. కానీ రెండో పరిహారం ఏంటంటే గనక సాయంత్రం 6 గంటల లోపు చేయొచ్చు, 8 గంటల లోపు కూడా చేసుకోవచ్చు. ఇది కోరికలను తీర్చుకునే అంటే పరిహారం అని చెప్పుకోవచ్చు, ఉపాయం అని కూడా చెప్పొచ్చు అండి. కోరికలు ఇప్పుడు చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి కదా, అసలు ఏం చెయ్యాలో అర్థం కాదు కదండి. చాలా మందికి కూడా కోరికలు తీరవు, అవి చిన్నవి కానీ పెద్దవి కానీ ఎప్పటి నుంచో ఉండే కోరికలు కానీ తీరక చాలా మంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇప్పుడు మంచి మనము ఇప్పుడు ఏంటంటే ఒక ఇంటరు ఏదో ఒక పాస్ అయ్యాము, మంచి సీట్ని కొట్టాలనుకుంటాము, అలానే కాకుండా మంచిగా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలనుకుంటాము, అలానే కాకుండా ఏంటంటే బాగా ఆ యొక్క ఉద్యోగంలో స్థిరపడాలనుకుంటాం, డబ్బు సంపాదించాలనుకుంటున్నాం, మంచి పేరుని ప్రతిష్టని, ఇలా చాలామందికి రకరకాల కోరికలు. అదే కాకుండా వివాహము, వృత్తి, ఉద్యోగం ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఏ కోరికైనా సరేనండి ఉంటూ ఉంటాయి. ఆ కోరికలు తీరక ఏంటంటే చాలామంది బాధపడిపోతుంటారు కదా. అసలు మేము ఏం కోరుకున్నా సరే మాకు జరగనే జరగదు, మేము కోరుకోవడమే వేస్ట్ అని కొంతమంది అంటే నిరుత్సాహపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి తిథి రోజు శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి సాయంత్రం 8 లోపు కానీ 6 లోపు కానీ మీ వీలుని బట్టి మీరు ఈ పరిహారం అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. కానీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేస్తే కనుక మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ యొక్క అంటే స్వామివారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలిగి మీరు కోరిన కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. దీనికి మీకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, యాలకులు 5 కావాలండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, 5 యాలకులను తీసుకోండి. ఇలా తీసేసుకుని కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే తప్పకుండా కోరిక అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే 5 యాలకులు ఎలా తీసుకోవాలంటే కనుకనండి, ఆ యాలకులు మనం తీసుకుంటాం కదా, అవి కొంచెం కూడా అండి అంటే చిల్లు పడకూడదు, కొంచెం కూడా విరిగి ఉండకూడదు, డ్యామేజ్ అనేది ఉండకూడదు అనమాట. డ్యామేజ్ ఉందనుకోండి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అలా డ్యామేజ్ లేకుండా మీరు 5 యాలకులను తీసుకొని మీరు మీ ముందుగానే అంటే ఎలాగో మనము అంటే సాయంత్రం ఒకవేళ మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినా ఉదయం వెళ్ళినా సరేనండి చెయ్యొచ్చు. మీరు ఒక 5 యాలకులను తీసుకొని మీరు వెళ్ళిన తర్వాత ఏంటంటే గుడి దగ్గర కాసేపు ఒక 2 నిమిషాలు కూర్చొని ఆ యాలకులు ఉంటాయి కదా 5 కూడా పిడికిలు బిగించి కుడి చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని మీకు ఏదైతే కోరిక తీరటం లేదో, ఏ కోరికతో అయితే మీరు బాధపడుతున్నారో, ఏ కోరిక అయితే మీకు అంటే ఆ కోరిక సిద్ధిస్తలేదో, అలాగే కాకుండా ఆ కోరిక మీకు సిద్ధింపబడడం లేదు, అసలు చాలా మేము ఇబ్బందుల్లో ఉన్నాం, ఈ కోరిక ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే చేతిలో అంటే పట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక ఆ 5 యాలకులండి మనం ఆ గుడి ప్రాంగణంలో వదిలేయాలి. అంటే ఆ గుడి ప్రాంగణంలో వదిలేయటం వల్ల మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే మన కోరిక తీరకుండా ఏదైతే దృష్టశక్తి కానీ లేదంటే ఇంకా ఏదైనా సరే అడ్డుపడుతూ ఉంటుంది. అడ్డుపడ్డప్పుడే మన కోరిక అనేది తీరదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం మంచి కోరుకుంటే మనకు అంటే కొన్ని సార్లు మనకేంటంటే చెడు అవుతూ ఉంటుంది. చెడు మనం చూస్తూ ఉంటాం, చెడు మనం గమనిస్తూ ఉంటాం కదా. అలాంటి చెడు నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. అలా చెడు అంటే వెళ్ళిపోయినప్పుడు మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అంటే మన కోరిక అనేది సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా మీరైతే ఖచ్చితంగా అంటే ప్రయత్నించండి, తప్పనిసరిగా మీ యొక్క కోరిక అనేది తీరిపోతుంది. అంటే గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసినాక మనకేంటంటే 21 రోజులు కానీ 48 రోజుల్లో కానీ కోరిక తీరటం అనేది జరుగుతుందని కూడా మనకు గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. అంటే ఈ యొక్క యాలకులు ఎలా పెట్టాలంటే కనుక ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా ఆలయంలో కూర్చొని మనం వెళ్ళిన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఒక 2 నిమిషాలు కూర్చొని మనం చక్కగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఏదో హడావుడిగా చేశామా లేదా అక్కడ అంటే వేసేసామా వదిలేసామా వచ్చామా అన్నట్టు కాకుండా ప్రశాంతంగా ఒక 2 నిమిషాలు కూర్చొని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఆ యాలకులు 5 చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకుని గుడి ప్రాంగణం ఎక్కడైనా పర్వాలేదు, గుడి ప్రాంగణంలో 5 యాలకులను పెట్టేసి రండి. తప్పకుండా మీరైతే ఓ పెద్ద పెద్ద కోరికలు తీరుతాయని అయితే నేను చెప్పట్లేదండి, అంటే శాస్త్రాల్లో కూడా లేదు. మనం ఏదైతే చిన్న చిన్న కోరికలు కోరుకున్నామో అవి తప్పకుండా తీరటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. 99.9% అయితే తీరుతుంది. మీరు కావాలంటే చూడండి, గుర్తుపెట్టుకోండి. 21 రోజులు కానీ లేదంటే 48 రోజుల్లో కానీ తీరటానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అది కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాత్రమే చెయ్యాలి. ఒకవేళ మరి మాకు వెంకటేశ్వర స్వామి ఆలయం లేదనుకుంటే మనకు ఆంజనేయ స్వామి ఆలయంలో కూడా మనం చేసుకోవచ్చు. అలా చేసిన మనకైతే ఫలితాలు అధికంగానే వస్తాయి. మనం కోరుకున్న కోరికలు తీరుతాయి. ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది. అది చిన్న చిన్న కోరికలు అంటే నార్మల్గా తీరుతాయి. చాలామంది కూడా పెద్ద పెద్ద కోరికలు అయితే కోరుకోరు కదండి. కోట్లు రావాలి, మేము కోట్లకు అధిపతులు కావాలి అనుకోవటం మనం ఎప్పుడు కూడా చెయ్యమని అలాంటి పెద్ద పెద్ద కోరికలు అయితే కోరం కదా. చాలామంది కూడా ఏంటంటే ఏదో మన స్తోమతకు తగ్గట్టు మనము దానికి ఆ కోరికకు అంటే అర్హతలుగా మనం ఏంటంటే కోరికను కోరుకుంటాం కదా. అలాంటి కోరికలు అయితే తీరటానికైతే ఈ పరిహారం అయితే బాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. పౌర్ణమిని మాత్రం వదులుకోకండి. శనివారంతో వచ్చింది కాబట్టి చాలా మంచిదని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఈ విధంగా మీరు ఆచరించండి. ఒకవేళ మనకు అంటే ఉదయం చేసే వీలు లేకపోతే రాత్రికి చేసుకోండి. ఒకవేళ ఉదయం చేసే వీలుంటే ఉదయమే చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టుకొని అలాగే కాకుండా గుడికి వెళ్ళేసి కూడా అక్కడ కూడా మీరు పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా అయితే మంచి శుభ ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఖచ్చితంగా రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీ కోరికలన్నింటినీ కూడా చక్కగా తీర్చేసుకోండి. అలానే కాకుండా ధనాన్ని కూడా రప్పించుకొని మీరు అంటే మనం ఇప్పుడు సమస్యల నుంచి బయటపడటానికి పరిహారాలు అయితే రెండు కూడా మనకు బాగా పనిచేస్తాయి. కాబట్టి నచ్చితే ఖచ్చితంగా చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.